ప్రజా పల్స్ టీవీకి స్వాగతం. పదవ స్వతంత్ర అభ్యర్థురాలు కర్రె జయమ్మ లక్ష్మణ్ కుండ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వార్డు సభ్యులను కోరారు. వార్డులో ఉన్న సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
ఎన్నికల్లో పదో వార్డు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా శ్రీ కర్రె జయమ్మ లక్ష్మణ్ గారిని మద్దతు బలపరుస్తూ ఈ పదో వార్డులో ఉన్న ప్రధానమైన సమస్యలపైన మేము స్పందించి వెనువెంటనే, ఉదాహరణకు ఇప్పటి వరకు ఈ వార్డులో ప్రధాన సమస్యలుగా రోడ్డు మరియు డ్రైనేజీ సిస్టమ్ అనేది అస్తవ్యస్తంగా ఉంది. అంతేకాకుండా మరీ ముఖ్యమైన నిత్య జీవితంలో ఒక తాగునీటి ఆ సమస్యను కూడా పరిష్కరించిన పరిస్థితికి రెండు వేల ఇరవై ఐదు కాలం నాటికి కూడా ఇప్పటికీ పరిష్కారం కాలేదు. తాగునీటి సమస్య అనేది తీవ్ర స్థాయిలో ఉంది. గతంలో ఇదే ఎన్హెచ్ నేషనల్ హైవే పూర్తి కాకుండా ముందు దాదాపు రెండు మూడు కిలోమీటర్ల ప్రయాణం చేసి తాగునీరు తీసుకొచ్చేవాళ్ళం. దాని తర్వాత మిషన్ భగీరథ అని చెప్పేసి పూర్తిగా అసంపూర్తిగా పనులు చేసి దాన్ని మధ్య మధ్యలోనే వదిలేయడం జరిగింది. నేటికి తాగునీటి సమస్య కూడా ఇప్పటికీ తీరలేదు. కావున మేము బలపరిచిన వ్యక్తిని ఓటేసి గెలిపిస్తే మాత్రం వెను వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఆ సమస్యని తీర్చి పదో వార్డు ప్రజలకు తాగునీటి సమస్యను పరిష్కారం చేస్తాం. అలాగే పదో వార్డులో ఇప్పటి వరకు ఎవరైతే చదువు మధ్యలో ఆపేసిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా విద్యను కొనసాగించే విధంగా కృషి చేస్తాము. ఈ వార్డులో ప్రధానంగా ఇప్పటి వరకు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఒక నూతన లైబ్రరీని ఏర్పాటు చేసి అందులో మహనీయులతో పాటు పోటీ పరీక్షల పుస్తకాలను ఏర్పాటు చేసి వారి పోటీ పరీక్షలకు కృషి వాళ్ళకు కూడా కృషి చేసే విధంగా మేము పాటుపడతాం. అలాగే కార్మిక సంక్షేమానికి సంబంధించి మేస్త్రీలు కానీ, పెయింటర్లు కానీ, లేకపోతే గంజీలు పనిచేసే అమలీలు కానీ వీరందరికీ కూడా లేబర్ ఇన్సూరెన్స్ని వాళ్ళకు వెను వెంటనే పూర్తి చేసి వాళ్ళకు కూడా ఈ ఈ పదో వార్డులో ఓటేసి గెలిపించినందుకు మేము ఓటేసి గెలిపిస్తే వాటికి కూడా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. దీంతో పాటుగా ప్రధానంగా ఇప్పటి వరకు ఇదే వార్డులో ఈ ఖాళీ ప్లేస్లో ఒక ఫంక్షన్ హాల్ నిర్మాణం చేయాలనేది ఏరియా మొత్తం కూడా తీర్మానించుకుని ఉంది. కాబట్టి మాకు ఆ అవకాశం ఇస్తే దాన్ని వెను వెంటనే మంత్రి గారితోనో కానీ సంబంధిత అధికారులతోనో కానీ మాట్లాడి మేము అందరి సమక్షంలో దాన్ని పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను.